ఒకసారి చూద్దాం. కరెంటు కోతకు ఒకరు బలి, ఆక్సిజన్ అందక ఎంజీఎంలో వ్యక్తి మృతి, విద్యుత్ లేక చీకట్లో వరంగల్ ఎంజీఎం, ఎమర్జెన్సీ వార్డుల్లో నిలిచిపోయిన సేవలు, రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు, ఇబ్బంది పడుతున్న జనం, వ్యవసాయ రంగానికి పవర్ కట్స్. సంస్థ నారాయణపురంలో మన భువనగిరి జిల్లా కరెంటు వైర్లు పట్టుకొని రైతుల ఆందోళనలు, ప్రజాపాలన కార్యక్రమంలోనూ కరెంటు కష్టాలు, నిలిచిపోయిన దరఖాస్తుల స్వీకరణ, గంటల పాటు లైన్లోనే నిలుచున్న జనాలు, ఒక పక్క కోతలు, మరో పక్క మంత్రుల అప్పుల లెక్కలు. యాదాద్రిపై యాభై వేల కోట్ల భారమన్న బట్టి కరెంటు ఇవ్వలేక సాకులు వెతుక్కుంటున్నారన్న మంత్రి జగదీష్ రెడ్డి. రాష్ట్రాన్ని కరెంటు కష్టాలు పట్టి పీడిస్తున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా ప్రజలు అవస్థలు పడుతున్నారు. హాస్పిటల్స్లో అత్యవసర విభాగాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పొలాలు, ఇలా అన్ని వర్గాల వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పట్టణాలు, పల్లెల్లో వారు తేడా లేకుండా అన్ని చోట్ల కరెంటు కోతలే ఉంటున్నాయి. మళ్లీ పాత రోజులు వచ్చాయని జనం తలలు పట్టుకుంటున్నారు. బిజినెస్ సాగడం లేదని లబోదిబం అంటున్నారు వ్యాపారులు. ఏకంగా కరెంటు తీగలు పట్టుకొని మరీ తమ కష్టాలు కష్టాలను ఏకరువు పెడుతున్నారు రైతన్నలు. మార్పు కోసం, మంచి కోసం అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తో తమ జీవితాలు తలకిందులు అవుతున్నాయని వాపోతున్నారు. ఇలాగే కొనసాగితే తమ బతుకులు ఆగమేనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, కరెంటు కోతలు మళ్లీ మొదలయ్యాయి. ఆ మాటను మర్చిపోయి చాలా మందికి మళ్లీ గుర్తు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. కష్టాల సాగుకు భారం అనుకుంటుంటే ఇప్పుడు కోతలతో మరింత భారం మారబోతుంది. అంతేకాదు, హాస్పిటల్లోనూ కరెంటు కోతలు ఉండడంతో ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితి తెలుస్తోంది. సో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి అంధకారంలో మునిగిపోయింది. చిమ్మ చీకట్లో వైద్య సేవలు అందించారు. శుక్రవారం రాత్రి కరెంటు పోవడంతో అటు ఆపరేషన్ థియేటర్లో ఉన్న రోగులు, ఇటు వెంటిలేటర్ పై ఉన్న పేషెంట్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వెంటిలేటర్లు పూర్తిగా పనిచేయకుండా ఉన్న పరిస్థితి అక్కడ నెలకొంది. ఆక్సిజన్ అందక పేషెంట్లు గిలగిల్లాడుతుంటే కుటుంబ సభ్యుల తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి భిక్షపతి అనే పేషెంట్ చనిపోయాడు. ఐసీయూలో చికిత్స పొందుతున్న సమయంలో కరెంటు పోవడంతో జనరేటర్ పనిచేయలేదు. దీంతో వెంటిలేటర్ పై ఉన్న ఆక్సిజన్ అందక భిక్షపతి మరణించారు. ఇదిలా ఉంటే కరెంటు పునరుద్ధరణ పనులు మందకొండిగా సాగడంతో పేషెంట్లు వారి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇట్లా ఎంత దుర్మార్గం అంటే చూడండి, రాష్ట్ర ప్రభుత్వము గుడ్డి గుర్రాల పనులు అవుతుందా లేకపోతే ఏం చేస్తున్నది? ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడైనా చూసినా మనం ఈ పది తొమ్మిది సంవత్సరాలలో, తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఎంజీఎం హాస్పిటల్కి కరెంటు కట్ చేసిరంటే ఇదేం దుర్మార్గం అండి. ఎట్లాగో వీళ్ళు వచ్చిన కాడ నుంచి, ఈ దరిద్రులు కూర్చున్న కాడ నుంచి వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటు కట్ అయిపోయింది. ఇది మనం చూస్తూనే ఉన్నాము. ఏడనైనా చూపిస్తారా ఇలా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుందేమో? వీళ్ళు స్వయంగా ఇలా ముఖ్యమంత్రి, ఇలా మంత్రులే చెప్తుండ్రి, ఇలా అధికారిక పత్రికలే రాసుకుండ్రి, వ్యవసాయానికి పన్నెండు గంటల అతి ఎక్కువ అతి ఎక్కువ కాలం ఇచ్చి ఎక్కువ ఇచ్చిర్రు అని చెప్పేసి. కానీ వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చింది గతంలో. ఇప్పుడు ఆ ఇరవై నాలుగు గంటల కరెంటు పోయింది. పొద్దుగాల పూటనే నాలుగు సార్లు కట్టింగ్లు చేస్తున్నారు. పోయినప్పుడల్లా రెండు మూడు గంటలు పోతుందంట కరెంటు. ఊరళ్ళకి వెళ్ళి ఫోన్లు చేస్తే రైతాంగము మన బంధువులు ఎవరైనా ఉంటే అడిగితే చెప్తున్నారు. ఇక ఊర్లలో కరెంటు కూడా అంటే పల్లెల్లో కరెంటు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు పోతున్నది.
అది జరుగుతూనే ఉన్నది. ఇవన్నీ ఒకటైతే ఇక్కడ ఏకంగా హాస్పిటల్కి కూడా కరెంటు కష్టాలు తప్పడం లేదు. అక్కడ కూడా కరెంటు పోయి దాదాపు రెండు గంటల రెండు గంటల సేపు రెండు రెండు మూడు గంటల సేపు అక్కడ వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఒక భిక్షపతి అయినటువంటి వ్యక్తి చనిపోయింది ఆక్సిజన్ అందక. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? రేవంత్ రెడ్డి గారు మీరు రెస్పాన్సిబిలిటా? మీ ప్రభుత్వం రెస్పాన్సిబిలిటా? ఎవరు రెస్పాన్సిబిలిటీ? మరి ఇంత దుర్మార్గం ఉంటుందా? వైద్య శాఖ మంత్రి ఎవరైనా దామోదర్ రాజనరసింహ గారు ఏం చేస్తున్నారండి? ఓవైపు కరోనా పెరుగుతుంది, దాని మీద నియంత్రణ చర్యలు లేవు, ఎక్కడా సోషల్ డిస్టెన్స్ లేదు, ఎక్కడా మాస్కులు పెట్టుకోవాలనేటువంటి ఒక అది జారీ చేయలేదు. ఓవైపు కేసులు పెరుగుతూనే ఉన్నాయి, ఓవైపు ఏమో ఎంజిఎం హాస్పిటల్ లాంటి ఆసుపత్రులకు కరెంటు కష్టాలు, కరెంటు కట్టింగ్లు అవుతున్నాయి. దేనికైతున్నాయి? ఏం చేస్తుంది మీ శాఖ? మీరేం చేస్తున్నారు? దీనికి కూడా ఇంకా వచ్చింది మననే కదా సర్దుకోవాలంటారా ఏంది ఇప్పుడు? ఇదకు కూడా ఇది ప్రాణంతోని మాటలండి. ఈ హాస్పిటల్ అనేది ఎమర్జెన్సీ, అది ఇక్కడ ఏమైనా కొంచెం అటు ఇటు అయిందంటే మనుషుల ప్రాణాలు పోతాయి. ఏం చేస్తారో ఏమో ఈ రాష్ట్రాన్ని, ఎటు ఎటు పోతుందో ఏమో అర్థమవుతలేదు. ఇట్లా వ్యక్తి చనిపోయిండు. ఇది ఇట్లా ఉంటే ఇంకా నిన్నటి నిన్నటి చూపిస్తా, అల్ల వేసిరా వీడియోలు, అవే ఆ తీగలు పట్టుకున్నాయి ఇవన్నీ. ఎంత దుర్మార్గం అంటే ఎంజిఎంలో లోపల పరిస్థితి కూడా ఒక వీడియో ఉంటుంది మిత్రులారా, ఆ వీడియో కూడా చూపిస్తాం మీకు. లోపల ఎట్లా ఉందంటే పరిస్థితి, ఎంజిఎం లోపల ఎంజిఎం లోపల ఉన్నది. ఎంజిఎం లోపల చూడండి ఎట్లా ఉంది, చీకట్లో.
వీళ్ళందరూ ఎక్కడ పంపుతారు?
వచ్చిందా కరెంటు? ఇగో ఎంజిఎంలో పరిస్థితులు చూడు. పాపం చనిపోయినాక ఏడుస్తారు. ఏం చేస్తారు చెప్పండి ఇక వాళ్ళు? చీకట్లనే, అంతా అంతా చీకట్లనే, ఎంజిఎం అంతా చీకట్లనే ఉంది. ఒక వీడియో ఉంటుంది, ఆ పోలీస్ ఆయన అడుగుతాడా, అది లేదా? ఇగో ఇదేనా?
బ్రదర్ బ్రదర్ సెక్యూరిటీ.
తీయకండి బ్రదర్, ఒకసారి ఇవ్వండి ఫోన్.
అరే ఎందుకన్నా ఎందుకు దేనికి కరెంటు పోయింది కదా ఇప్పుడు ఇక్కడ.
ఆ? ఇక్కడ తీయడానికి లేదు బ్రదర్. సూపరింటెండెంట్ సార్ చెప్పిండు అది తీయకండి.
అరే ఎంజిఎంలో అన్నా, ఎంజిఎంలో కరెంట్ ఎట్లా
ఆ సూపరింటెండెంట్ చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. సూపరింటెండెంట్ సార్ చెప్తే కరెంటు పోయిన విషయాన్ని జనాలకు చూపించొద్దా?
పోతుంది?
అదే బ్రదర్, సార్ చెప్పిండు తీయకని చెప్పిండు, ఓకేనా?
ఏం సార్ చెప్పి, ఏ సార్ చెప్పి? ప్రెస్సే ప్రెస్సే.
ప్రెస్ ప్రెస్ వాళ్ళకి అలవ్ లేదు బ్రదర్.
ఎందుకు అలవలేదు?
సార్ చెప్పిండు అది, సూపరింటెండెంట్ సార్ చెప్పిండు.
ఎవరు చెప్పి అలవలేదని? సూపరింటెండెంట్ సార్ ఎవరు పేరు చెప్పు.
ప్రజాపాలన చూస్తుర్రా మిత్రులారా? ప్రజాపాలన ఈ విధంగా ఉన్నది. మీడియా వాళ్ళకు ప్రజాభవన్లకు పోనీకి అనుమతి ఉంటుంది, కానీ ఎంజిఎం హాస్పిటల్కి పోనీకి అనుమతి ఉండదు. ఎంజిఎంలో కరెంటు పోతే రోగులు ఇబ్బందులు పడుతున్నారని తీస్తేందుకు మాత్రం మీడియాకి అనుమతి లేదు. ఇక్కడ చూడండి మీరు ఏం జరుగుతుందో.
చంద్రశేఖర్ సార్.
చిన్న సార్ లోపలి పోకని చెప్పండి మిమ్మల్ని.
అవును, మాకు వచ్చిన ఆర్డర్ సార్.
ఓకే, ఎనిమిది పేషెంట్ల పరిస్థితి ఏంది మరి?
ఆ?
పేషెంట్ల పరిస్థితి ఏంది?
అది అడుగుదాం బ్రదర్,
అరే ఎమర్జెన్సీ ఉంటుందా అన్న? ఆక్సిజన్ సిలిండర్ ఎట్లా పెడతారు?
ఒక నిమిషం ఆగండి.
ఇంజక్షన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది, ఎట్లా ఇస్తారు ఇంజక్షన్? చేయండి మీ సార్ చెప్పండి.
సార్ మీరు ఆగండి బ్రదర్, ఒక నిమిషం.
అరే
దయచేసి మీరు ఏమన్నా ఉంటే
అరే కాదన్నా, ఎమర్జెన్సీ అన్న అది. ఇప్పుడు ఎవరికైనా ఎమర్జెన్సీ ఎట్లా చెప్పు?
మా పరిస్థితిలో మీకు ఎరికే కదా అన్న, మమ్మల్ని అర్థం చేసుకోండి.
సరే ఇప్పుడు నాకు ఇది కావాలి, ఎట్లా ఏం పరిస్థితి చెప్పు. అరే ఏం రిపేర్ చేస్తారన్నా? ఎమర్జెన్సీ ఎంజిఎంలో రిపేర్ చేసి ఏముంటా అన్న?
రానా క్యాజువల్ అక్కడ పోయి సార్తో మాట్లాడు. బ్రదర్ లోపలికే
ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు ఒకసారి చూడండి, మీకు ఈ వీడియోలు వచ్చినాయో రాలేదో. ఇట్లాంటివి మీకు కళ్ళకు కనపడవు. ఇప్పుడు అధికారం మాత్రం ఉంది కదా, అధికార దర్పంతో ఈ కళ్ళు కనపడవు. ఇప్పుడు ఇవి చూడండి ఒకసారి మీరు, ఇవి చూడండి, రైతులు అక్కడ ఉన్నటువంటి రోగులు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు.
నువ్వేం చేస్తున్నావు? మీ పేరు చెప్పన్నా.
విక్రమ్ నా పేరు.
ఓకే,
ప్రతిదానికి అట్లా చేస్తే ఎట్లా బ్రదర్?
నేను చెప్పేదన్నా కరెంటు పోయి
అర్ధ గంటకి ఎక్కువైంది, అర్ధ గంటకి ఎక్కువైంది, నలభై ఐదు నిమిషాలు అయింది కరెంట్.
అర్ధ గంట ఎక్కువ. మీరు ఎమర్జెన్సీ వాడికి వచ్చిలా? పేషెంట్ ఏనా మీరు?
పేషెంట్ వాళ్ళు నలభై ఐదు నిమిషాలు అయింది కరెంట్.
నలభై ఐదు నిమిషాలు అయింది కరెంటు పోయి.
రెండు సార్లు కరెంట్ పోయింది.
ఇంకో
పేషెంట్ బయటికి పోతాను.
అయ్యో ఇక్కడ కూర్చుంటాను, కరెంట్ వస్తే స్కానింగ్ చేస్తారట. ఇక్కడ కూర్చుంటాను, కరెంట్ వచ్చాక కూర్చోమంటే పేషెంట్ బయటకు పోడు.
ఏం పాలన అండి రేవంత్ రెడ్డి గారు, మీకు దండం పెట్టాలి. ఏంది ఇది చూడుర్రి ఒకసారి చూడుర్రి, మీ అద్భుతమైన ప్రజాపాలన ఈ విధంగా ఉంది. ప్రజలు చచ్చిపోయే పాలన ప్రజాపాలనలా. ఎలాగో వీళ్ళకి ఇయ్యలేరు, రైతాంగానికి మీరు పూర్తి స్థాయిలో కరెంట్ ఇవ్వలేరు, ఎలాగో రెసిడెన్షియల్స్కి కూడా కరెక్ట్గా పూర్తి స్థాయిలో ఇవ్వలేరు, కనీసం హాస్పిటళ్ళకు కూడా కరెంట్ ఇవ్వలేని దుస్థితికి వచ్చింది మన తెలంగాణ రాష్ట్ర సర్కారు. ఇవాళ ఏమన్నా అంటే బట్టి గారు ఏమంటారు, పోయి ఈ దీనికి అప్పు ఉంది, ఈ కరెంటుకి అప్పు ఉంది, ఈ డిస్కమ్కి అప్పు ఉంది, దీనికి అప్పు ఉంది అని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్తందుకు తిరుగుతురు మంత్రులు, పంచలు కట్టుకొని లుంగీలు కట్టుకొని. నిజంగా సిగ్గులేకపాయ కొంచెం అన్నా. మన ప్రజలు ఎన్నుకున్న దేనికి? గత ప్రభుత్వం కంటే కూడా బెటర్మెంట్ చేస్తామని ఎవరైనా అధికారంలోకి వస్తారు. కానీ మన తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యమో మన దురదృష్టమో తెలియదు, కానీ గత ప్రభుత్వం కంటే ఇంకా దిగజారిపోయి వీళ్ళు దుర్మార్గంగా రాష్ట్రాన్ని పాలిస్తున్నారు. గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రైతు బంధు పైసలు ఇప్పటికీ పడలే. గత ప్రభుత్వము ఇస్తున్నటువంటి ఆసర్ పెన్షన్లు ఇప్పటిదానికి ఇంకా పూర్తి స్థాయిలో కాలే. ఏడనో ఒకరికి నిన్ననే స్టార్ట్ చేసిరంట ఆడ ఈడ. ఇక కరెంటు కష్టాల గురించి చూడండి ఎట్లా ఉందో. చనిపోయింది ఈయననేనా? ఈయన కూడా చనిపోయింది. ఎందుకు ఏ మీడియా ఎందుకు చూపించట్లేదు ఈ వాస్తవాలని? ఎందుకు చెప్తలేరు? తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజలను ఎందుకు మోసం చేస్తున్నారు? హాస్పిటల్కి పోతే, ప్రభుత్వ ఆసుపత్రికి పోతే గతంలో ఒక పాట ఉంటుండే, నేను ఓను కొడుకో సర్కారు దవాఖానకి అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ అదే రోజులు తీసుకొచ్చిర్రు. అదే మన రేవంత్ రెడ్డి గారి పాట ఉంటుంది కదా, వెనకటి రోజులకు ఆనాటి రోజులు తీసుకొస్తాడు, ఆనాటి తీసుకొస్తాడు, మూడు రంగుల జెండా పట్టుకున్న మోతవారి మా రేవంత్ రెడ్డి అని. ఆ మోతవారి అధికారంలోకి వచ్చినాక ఏం జరిగిందంటే ఇది జరిగింది. ఉన్న కరెంటు వీకింది, జనాలు ఏడికాడ పిట్టల లెక్క రాలిపోతున్నారు. ఇక ఇదే మహానుభావుడు చేసినటువంటి కార్యక్రమానికి ఈ లైన్లో నిలబెట్టేటువంటి దుకాణంతో పాపం ఒక ఒక వృద్ధుడు లైన్లో నిలబడి చనిపోయిండు రెండు రోజుల క్రితం. మరి ప్రభుత్వ హత్యలు కావా? మాకు సంబంధం లేదు దులుపుకుంటారా? ఇంకా పిఆర్ స్టంట్లే చేసుకుంటా కూర్చుంటారా? ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాలా. తెలంగాణ సమాజం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ చీకట్ల నుంచి మరి ఇంకెప్పుడు బయటకు వస్తాం మనం? కరెంట్ తీగలు ఉన్నాయా? ఏడున్నాయి అవి? ఇక
కరెంటు సమస్యలు పట్టుకోను.
ఇది ఉమ్మడి నల్లగొండ జిల్లా సంస్థానారాయణపురంలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఏంది, పోయి రైతులు పోయి ఆ ఆ కరెంటు తీగల్నే పట్టుకున్నారు. మీరే చెప్పండి రైతాంగమా, మీరు నిజంగా రైతులు చూస్తూ ఉంటారు కొంతమంది. ఏవో ఎప్పుడైనా తెలంగాణ వచ్చిన కాడ నుంచి మొన్నటి దాకా ఎప్పుడైనా గిట్ల పోయి మనం ముట్టుకునే పరిస్థితి ఉంటుండేనా? మనకి ఇరవై నాలుగు గంటల కరెంట్ అయిన కాడ నుంచి ఎప్పుడైనా గిట్ల ఉంటుండేనా? ఎందుకు ఇవాళ ఇట్లా స్టార్ట్ అయింది? దేనికయింది ఇది? రైతాంగం ఇబ్బందులు పడుతున్నదని ఇప్పటికైనా సమాజం అర్థం చేసుకుంటుందా? ఈ ప్రభుత్వానికి ఎట్లాగో కళ్ళు కనపడవు, గుడ్డి ప్రభుత్వం మనది, చెవిటి ప్రభుత్వం మనది. ఎందుకంటే దానికి కళ్ళు కనపడవు, దానికి చెవులు పడవు.
మనమన్నా కనీసం చూద్దాం, మనమన్నా ఈ దీన్ని సమాజానికి చూపిద్దాం. అప్పటికైనా సిగ్గు శరం లజ్జ ఏమని వచ్చి ఇంకా ఇట్లాంటివి ఏమైనా ఉంటే సార్ట్అవుట్ చేస్తుందేమో.
కరెంటు సమస్యలు పట్టించుకోవాలని ఏఐడి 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 తక్షణమే మాకు ఈ కరెంటు సమస్యలు తేలాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ట్రాన్స్ఫారం ఇవ్వాలి తక్షణమే మాకు రావాలి రావాలి ఇవ్వాలి ఇవ్వాలి.
ఇట్లా ఇట్లా ఉన్నది.
మడంతా ఎండిపోయింది, బురద పొలాలు.
ఇదే ఇట్లా కదా. ఇంకా అప్లికేషన్ల కోసం నిలబడితే ఆ లైన్లు పోయినాయి చూసినావా? అది ఉందా? అప్లికేషన్ల కోసము ఏడంటే మన ప్రజాపాలనలో కూడా ఇలాంటి అద్భుతాలు ఉంటాయి. అప్లికేషన్ల కోసం లైన్లు నిలబడితే ఆడ కూడా కరెంటు పోయింది, అది కూడా పెట్టు. అప్లికేషన్ల కోసం ఈ ప్రజాపాలన అని పెట్టింది కాబట్టి ఆ ప్రజాపాలనలో అప్లికేషన్ల కోసం దగ్గర కూడా ఇదే పరిస్థితి. అప్లికేషన్ల కోసం పోయినటువంటి ఈ కార్యాలయాల్లో కూడా కరెంటు పోయి గంటల గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి, వెయిట్ చేయాల్సినటువంటి దుస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ప్రజాపాలన ఆదర్శమైన అద్భుతమైనటువంటి పాలన. ఏం చేయదలుచుకున్నారు సార్ ఈ రాష్ట్రాన్ని? ఎటు నుంచి ఎక్కడ తీసుకుపోదలుచుకున్నారు? ఏమన్నా మాట్లాడితే వాని సంగతి చూస్తాం, వీని మీద ఫోకస్ పెట్టుర్రి, ఏమన్నా ఎత్తుకుర్రి, కేసులు పెడదాం, లోపల నూకుదాం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారంట మాట్లాడుతోళ్ళ మీద. చేసుకోరు ఏం కాదు, కానీ ఏమని ఓడి తీసుకున్న గుంతలు ఆడే పడతాడు అట్లా చేసుకుంటే. రైట్.